హాయ్ అండి అందరికీ. ఈరోజైతే దొండకాయలు అయితే తెంపుదాం అనుకుంటున్నానండి. మా గార్డెన్లో అయితే దొండతీగ అయితే ఉంది. దానికైతే ఈరోజు మా వారు చూడండి కట్టెలు అయితే వేశారు ఇలా పందిరిలాగా. దొండకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయి. ఎటువంటి మందులు అయితే వేయలేదండి, ఓన్లీ వాటర్ తోటే. ఇంకా అన్నం కడిగిన వాటరు, ఇంకా చాయ్ వాటరు, I mean చాపత్త మరిగించిన వాటర్ ఉంటాయి కదా, అవి అయితే వేస్తాను నేను. చూడండి దొండకాయలు అయితే ఎంత బాగా కాస్తున్నాయో. ఇది తీసుకెళ్ళి ఇంకొక కాడ కూడా కొంచెం అయితే పెట్టామండి. చూడండి ఇలా గిన్నెలో వేస్తే మా పాప అయితే అక్కడ కూర్చుని ఆడుకుంటుంది వాటితోటి. ఇక్కడ కూడా ఇంకొక చిన్న వేరైతే తెచ్చి పెట్టాము, కానీ ఇప్పుడిప్పుడే పెట్టాము, అది ఇంకా కాస్తలేదు. చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు, ఇదైతే ఇంకా పెద్దగా కాలేదు. అక్కడ కొంచెం వాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడైతే చాలా బాగా అయితే కాస్తున్నాయి. అంతే అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దొండకాయలు ఎన్ని వచ్చాయో చూపిస్తాను, చూసేయండి. ఒక హాఫ్ కేజీ వరకు అయితే వచ్చాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా ఆర్గానిక్ అండి. ఓకే అండి, బాయ్.